Vakkantham Vamsi Temper movie story Puri NTR కి ఇచ్చాక నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా కథను రెడీ చేసి నాన్నకు ప్రేమతో షూటింగ్ టైంలో NTR కథ చెప్పి ఓకే చేసుకున్నారు. రిటర్న్ హైదరాబాద్ కి వెళ్తుంటే ఫ్లైట్ ఎక్కాక సడన్ గా వంశీకి alluarjun కనపడ్డారు. ఇద్దరు ఫ్లైట్ లో సరదాగా మాట్లాడుతూ ఏంటి వంశీ సంగతులంటే, ఏం లేదు బన్నీ బాబు, మంచి కథ రెడీ చేశా, అప్పుడు డైరెక్టర్ గా టెంపర్ మిస్ అయింది, ఇప్పుడు గట్టిగా కొడదామని NTR కథ చెప్పా అన్నారు. అయితే ఆ ఫ్లైట్ జర్నీలో వంశీ బన్నీకి సరదాగా స్టోరీ లైన్ చెప్పారంట. బన్నీ బాబు తెగ నచ్చేసింది. NTR కి రెడీ అయిందిలే లైట్ అని ఇద్దరు ఫ్లైట్ దిగి ఎవరింటికి వాళ్ళు వెళ్లారు. కట్ చేస్తే NTR వేరే ప్రాజెక్ట్ అదే జనతా గ్యారేజ్ ఓకే అయిందని వంశీకి న్యూస్ వచ్చింది. NTR అన్న కూడా వంశీని అవాయిడ్ చేశారంట. వంశీ అన్న చాలా బాధపడ్డారంట. అసలు మ్యాటర్ ఏమైందంటే ఫ్లైట్ లో వంశీ బన్నీకి కథ చెప్పాక బన్నీ సరదాగా NTR కి ఫోన్ చేసి, ఏంటి బావా మంచి స్టోరీ కొట్టేశావుగా, మొన్న ఫ్లైట్ లో విన్నా వంశీ చెప్పాడు క్యాక్ ఉంది అన్నారంట. ఆ తర్వాత నా స్టోరీ వేరే వాళ్ళకి చెప్పాడనో మరేదో రీజన్స్ వల్లనో NTR ఈగో హట్ అయ్యి వంశీ స్టోరీని అవాయిడ్ చేశారు. ఎంతైనా ఒకళ్ళు ఓకే చేసిన కథ వాళ్ళు మనోళ్ళైనా వేరే వాళ్ళ కథ చెప్పి ఈగో దెబ్బతింటది బాబాయ్. అందుకనే నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా కథ అటు తిరిగి ఇటు తిరిగి బన్నీకి వెళ్ళింది. సినిమా లైన్ బాగున్నా ఎగ్జిక్యూషన్ లో ఫెయిల్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.